నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Chandra Mouli Yadav గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. చంద్రమౌళి గారు నమస్తే అండి.
నమస్కారం.
మీరు లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పారు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్, నా మొబైల్ నెంబర్ నాకు డెఫినెట్ గా సమస్యల్ని తీసుకొచ్చింది, ఆ మొబైల్ నెంబర్ రాంగ్ అని తెలిసి వేరే మొబైల్ నెంబర్ ఎప్పుడైతే వచ్చిందో లైఫ్ వెయ్యి రెట్లు బాగుంది అని చెప్పారు.
చాలా
చాలా చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్స్పైరింగ్ మాట ఇది.
ఎస్
ఎందుకంటే ఎందుకు లేనిపోని కష్టాలు, ఎందుకు ఒక నంబర్ గురించి అనే ఆలోచన వస్తుంది.
<chuckles> సింపుల్గా సింపుల్గా మరి
సింపుల్, చిన్న దాంతో మనం సరి చేసుకోవచ్చు జీవితం అని అంటే డెఫినెట్ గా అది చెయ్యాలి, మనం ప్రయత్నపూర్వకంగా చేయాలి.
ఎస్ మారిపోతుంది. అవును.
ఇంతకీ ఏమిటండి మొబైల్ నెంబర్లో ఖచ్చితంగా ఉండాల్సిన నంబర్స్ ఏంటి ఫర్ the success అంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా మొబైల్ నెంబర్ ఒకటి మనం అనుకున్న విషయము. ఇంకొకటి నేమ్ కూడా ఉంది కదా, నేమ్ గురించి మళ్ళీ మాట్లాడదాం.
షూర్.
మన లైఫ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లైఫ్ ప్రతి వ్యక్తికి, అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే లైఫ్ లాంగ్ మనకు ఒక name, mobile number fifty percent పనిచేస్తే నేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనిచేస్తుంది, marriage date twenty five percent పనిచేస్తుంది. ఈ మూడు కరెక్ట్గా ఉన్నప్పుడు అసలు ఏది ఇంకా మనల్ని ఆపలేదు, తిరుగులేదు.
తిరుగులేదు.
ఇంకా మొబైల్ నంబరే ఇప్పుడు పిల్లలకు కానీ ఎవరికైనా కానీ, ఇప్పుడు చదువుకున్న పిల్లలకి మంచి మొబైల్ నంబర్ ఉంది చూడండి, వాళ్ళ చదువులు ఎలా ఉంటుందో.
బా
చాలామందికి ఇచ్చాను నేను, చాలా హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా అని చెప్తాను నేను.
it's a challenge అనుకోవచ్చా? వావ్, ఛాలెంజ్ చేస్తారు.
ఛాలెంజెస్ నేను దాదాపు ఎక్కువ నా మొబైల్ నంబర్స్ ఎక్కువ మందికి ఇస్తుంటాం. నేమ్ చేంజెస్ అని వస్తారు. నేమ్ చేంజెస్ బాగున్నా కూడా చాలామంది మా వాళ్ళు చేంజెస్ చేస్తున్నారు దాన్ని. అది చాలా ఇది అనిపిస్తుంటుంది, కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఏదైతే బాగాలేదో దాన్ని మాత్రమే చేంజ్ చేయాలి, ఎందుకు దాన్ని వేరే చేంజ్ చేయాల్సిన అవసరం ఏంటి, వద్దు కదా.
Right, కరెక్ట్ కరెక్ట్.
నంబర్ బాగాలేదు, ఈ స్థానంలో ఈ నంబర్ ఉండాలి, అంతవరకే. ఇంకా ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క స్థానబలం. మన మొబైల్ నంబర్లో ఒకటి నుంచి పది స్థానాలు ఉంటాయి. ఆ పది స్థానాలకు సంబంధించిన ఏ నంబర్ ఎక్కడ ఉండాలి ఈ వ్యక్తికి. ఒక వ్యక్తికి మనం ఉదాహరణకు నేను ఒక బిజినెస్ మ్యాన్ని, ఇప్పుడంటే ఒక న్యూమరాలజిస్ట్ని, నేను ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి బిజినెస్ మ్యాన్కి ఏ నెంబర్తో స్టార్టింగ్ ఉండాలి, సిక్స్ ఉండాలా? ఇప్పుడు మనకు ఉన్న ఫోర్ సిరీస్ ఉన్నాయి, six seven eight nine series ఉన్నాయి.
Last four
కానీ నాకు నేను రెండు నెంబర్స్ కూడా నాకు నైన్ సిరీస్తో స్టార్ట్ చేసుకున్నా, ఇంకొకటి సెవెన్ సిరీస్తో ఉంటుంది ఉంటుంది.
సెవెన్ సిరీస్ ఉంది, ఎయిట్ సిరీస్ ఉంది, నైన్ సిరీస్ ఉంది.
ఇక్కడ ఏంటంటే సెవెన్ సిరీస్ వచ్చేసి ఒక న్యూమరాలజిస్టులు కానీ ఒక గురువులకి, గురువులకంటే టీచర్స్ కాదు ఇక్కడ, మళ్ళీ గురువులు, ఆధ్యాత్మిక గురువులకి సెవెన్ ప్లస్ డాక్టర్స్కి పనిచేస్తుంది సెవెన్.
ఆధ్యాత్మిక గురువులు, Because intuition అనేది పనిచేయాలి వాళ్ళకి.
అవును, intuition కాబట్టి అవును ఉంటుంది, అందుకే అది ఉండాలి.
Seven is an intuition number అని చెప్తారు.
ఇప్పుడు బిజినెస్ మ్యాన్స్కి ఉంటుంది, మళ్ళీ కొంతమందికి ఫైనాన్స్ చేస్తుంటారు, సిక్స్ సరిపోతుంది. కొంతమంది అడ్వకేట్స్ ఉంటారు, జడ్జెస్ ఉంటారు, ఇలాంటి వాళ్ళకి ఎలాంటి నెంబర్స్ ఉండాలి ఏంటన్నది అవన్నీ కూడా మనకు కన్సల్టేషన్లో చెప్తాము, అవన్నీ క్లియర్గా చేసుకోవచ్చు.
రైట్.
ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనకు మొబైల్ నెంబర్లో ఇవి మాత్రమే ఉంటే చాలా సక్సెస్ ఉంటుంది. ఒకటి ఏంటంటే వన్ నంబర్,
వన్ నెంబర్ ఉండాలి.
వన్ నంబర్ ఉండాలి.
అంటే ఎంటైర్ టెన్ నెంబర్స్లో వన్ అనేది ఉండాలి.
టెన్ నంబర్స్లో ఇవి ఉండాలి కంపల్సరీ.
ఓ ఓ వన్ అనేది ఉండాలి.
నేను చెప్పే నంబర్స్ ఏవైతే ఉన్నాయో వన్ నంబర్ ఉండాలి, ఫోర్ ఉండాలి, ఫైవ్ ఉండాలి, సిక్స్ ఉండాలి, నైన్ ఉండాలి.
ఓకే, ఫోర్ ఉండాలి.
ఈ ఈ ఐదు నంబర్లు కంపల్సరీ ఉండాల్సిందే.
ఏ ఒక్కటి లేకపోయినా, ఒకవేళ లేకపోతే వేస్ట్, ఇంకా నెంబర్ వేస్ట్.
లేకపోతే దాని పవర్ ఉండదు. అందుకే ఆ పవర్ చెప్తాను నేను మీకు. వన్ నంబర్ లేకపోతే డెసిషన్ మేకింగ్ ఉండదు. మీరున్నారు, అంటే మా వైఫ్ ఉందనుకోండి, లేకపోతే మా ఫ్రెండ్ ఉన్నారు అనుకోండి, మా పిల్లలు ఉన్నారనుకోండి, నేను ఒక బిజినెస్ మ్యాన్, నా దగ్గర వన్ నంబర్ లేదు. వన్ నంబర్ లేనప్పుడు ఏం చేస్తాము, డెసిషన్స్ తీసుకునే స్థాయి ఉండదు, తీసుకోలేము.
స్థాయి ఉండదు. ఓకే,
అంటే భయం ఏర్పడుతుంది, అరే నీ పని చేస్తే లాస్ అవుతానేమో ఏంటో అని పక్క వాళ్ళ డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళు కరెక్ట్గా చెప్తే ఓకే, లేదు ఇది వద్దన్నారంటే ఆ పని మానేసుకోవాలి. అదే మనకి డెసిషన్స్ తీసుకునే స్థాయి ఉంటే, డెసిషన్స్ తీసుకునే మేకింగ్ మనలోనే ఉంటే అది కింగ్ నంబర్.
true.
వన్ నంబర్ ఏంటి, కింగ్ నంబర్.
King number, సో వన్ ఉండాలి.
కాబట్టి కింగ్ ఆయన రాజు తలుచుకుంటే దెబ్బలకు కొతవన అన్నట్టు ఉంటుంది కదా, అట్లా ఆ వన్ నంబర్ ఏంటంటే ఉంది అంటే డెసిషన్ మేకింగ్ మన బిజినెస్లో కావచ్చు, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏది చేయాలన్నా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ డెసిషన్స్ ఉంటాయి.
<laughs> ట్రూ. రైట్
అది లేకపోతే మొత్తం డెసిషన్ మేకింగ్ ఉండదు. భయం భయంగా ఆ పని చేస్తే అది ఈలోపు లాస్ట్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ నేను వద్దన్నా కదా అని మళ్ళీ ఇక్కడ నుంచి ప్రాబ్లమ్స్, ఇంట్లో నుంచి ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి, ఇదంతా ఇబ్బందులు.
రైట్. సో వన్ మస్ట్గా ఉండాలి.
మస్ట్ అంతే, ఇంకా కంపల్సరీ ప్రతి నంబర్లో ఉండాలి. అది టూ సెకండ్ ప్లేస్ అంటే నైన్ తర్వాతనో సిక్స్ తర్వాతనో సెకండ్ ప్లేస్ వస్తుంది కదా, సెకండ్ నుంచి నైన్త్ ప్లేస్ వరకు మాత్రమే వన్ ఉండాలి ఎక్కడో చోట.
లాస్ట్ నెంబర్ ఉండకూడదు.
అది టూ నంబర్స్ మాత్రమే, టూ మాత్రమే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు.
మళ్ళీ ట్రిపుల్ వన్, ఫోర్ వన్స్.
ఆహా ఉండొద్దు, టూకి మించి ఉండకూడదు నంబర్లు.
Okay, ఓకే, right,
one లేదా టూ అంతకన్నా ఉండొద్దు. one అయినా ఏ నంబర్ అయినా సరే ఉండవు.
ఓకే, రైట్.
రైట్. ఇక్కడ మళ్ళీ ఫోర్ అన్నాం, సెకండ్ ఆప్షన్ ఫోర్ కదా.
ఫోర్ అన్నారు. అవును
ఫోర్ ఏంటి, రాహు నంబర్ ఇది. మరి రాహు మరి గొడవలు చేస్తాడు కదా, అదంతా చేస్తాడు, న్యూసెన్స్ ఇదంతా ఉంటుంది కదా, మరి మీరు ఎందుకు ఉండాలంటున్నారు అనేసి అందరికి డౌట్స్ రావచ్చు.
అవును, ఇల్యూజన్ కదా.
కానీ ఇక్కడ రాహు నంబర్ ఏంటంటే విజన్స్ ఉంటాయి,
విజన్
విజన్ ఉంటుంది. ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారిని విజనరీ ముఖ్యమంత్రి అంటామా, ఆయన ఏప్రిల్లో పుట్టారు ఫోర్,
అంటారు. ఓహో, <laughs>
ఆ విధంగా కూడా ఆయనకు వచ్చిండొచ్చు. అయితే విజనరీస్ ఉంటాయి, అంటే మన కోరికలను పుట్టిస్తుంది, కోరికలను తీర్చుకోగలిగేటట్టు కూడా చేస్తుంది, చొక్కబట్టి లాక్కొని ఇస్తుంది.
ఈ ఫోర్
మనకు అప్పులు ఎవరైనా ఇవ్వాలి, ఇవ్వకపోతే లాగుతుంది, ఇచ్చేంత వరకు బతులాడతారు, ఇవ్వకపోతే లాగనని లాగేస్తుంది. అంటే మనీ కొంతమంది ఇచ్చుకొని చాలామంది ఉంటారు, మనీ ఇస్తారు, ఫ్రెండ్ దగ్గర కావచ్చు, ఇంకా ఎవరికైనా సరే ఇరుక్కుపోతారు.
ఇరుక్కుపోదు.
ఈ ఫోర్ ఉందంటే లాక్ వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి వెళ్ళి ఏపీకి అన్ని తెచ్చుకుంటున్నారు కదా, ఆ విధంగా ఒక ఫోర్ ఫోర్ అనేది కంపల్సరీ ఉండాలి.
సో ఫోర్ అనేది ఉండాలి.
అది మళ్ళీ ఎండింగ్ ఎండింగ్లో రావద్దు, టెన్త్లో రావద్దు, సెకండ్ ప్లేస్లో రావద్దు, చాలా డేంజర్.
ఎండింగ్ నంబర్ ఫోర్ అవ్వకూడదు.
ఆ సెకండ్ ప్లేస్లో ఎండింగ్లో ఈ ఫోర్ రావద్దు, టూ నంబర్స్ మాత్రమే ఉండాలి నంబర్లో, అంతే.
ఫోర్ ఉండకూడదు. ట్రిపుల్ ఫోర్ ఫోర్ ఫోర్స్ ఉండకూడదు.
ఇప్పుడు ఎక్కువ ఉన్నాయనుకోండి, త్రిపుల్ ఫోర్ అట్లా ఇట్లా విజనరీ కదా, నా కోరికలు తీర్చుకుంటాం కదా ఇదంతా మళ్ళీ అనుకొని ఎక్కువ పెట్టుకున్నారు అనుకోండి, దానికి గొడవలకు దారితీస్తుంది.
కోరు ఓకే,
విజన్స్ ఎక్కువైపోతాయి, కోరికలు ఎక్కువైపోతాయి.
అంతే, కోరికలు ఎక్కువైపోతాయి.
ఏమవుతుంది, కోరికలు ఎక్కువైతాయి అంతే, ఆ కోరికలను తీర్చుకోలేడు.
దా దాని నుంచి ఒక ఏమంటారు, చాలా అది అసంతృప్తి ఉంటుంది ఇంకా.
కొంత కొంతమంది నా అసంతృప్తి ఎక్కువ, కొంతమంది చాలా నంబర్లలో చూశాను నేను. సార్ నాకు అన్ని కోరికలు ఉంటున్నాయి కానీ నేను తీర్చుకోలేకపోతున్నాను సార్ అంటే, అక్కడ నంబర్స్ లేవు, ఫైవ్ లేదు, సిక్స్ లేదు, వన్ లేదు, అందులో నైన్ ఫోర్ నైన్ ఉంటుంది, అన్ని ఫోర్సే ఉంటాయి. పొలిటికల్ వాళ్ళని చాలామంది చూశాను నేను.
Four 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 four
ఎక్కువ మంచి ఎంపీటీ స్థాయిలో, సర్పంచ్ స్థాయిలోను చాలా పెద్ద అందరూ చూశాను. అక్కడ ఫోర్ ఫోర్ వాళ్ళు ఏంటంటే ఫ్యాన్సీ నెంబర్గా తీసుకుంటారు దాన్ని.
కానీ కాదు,
కోరికలు ఉంటున్నాయి, అన్నీ ఉన్నాయి సార్, కానీ ఏమీ కావట్లేదు మాకు,
కోరిక తీరకపోతే క్రోధం ఎందుకు వచ్చింది.
అంతే అంతే. అదంతా క్రోధాలు వచ్చి గొడవలు అయ్యి ఇంట్లో బయట అన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు.
రైట్ రైట్. అండ్ నెక్స్ట్ నెంబర్ అండి, ఫైవ్ ఉండాలి.
అది ఫైవ్ నెంబర్, ఫైవ్ ఉండాలి. ఫైవ్ ఏంటి, బుధుడు number, business number, communication number. ఇది లేకపోతే మాత్రం ఇంకేముండదు, అంతే.
ట్రూ.
కమ్యూనికేషన్ అనేది లేకపోతే మనకేముంటుంది, ఇంకా ఎదుటి వ్యక్తిని మాట్లాడగలగలేం. ఉదాహరణకు ఒక బిజినెస్లో ఉన్నారు, లేకపోతే నార్మల్ మార్కెటింగ్ పర్సన్ అనుకుందాం. నార్మల్ మార్కెటింగ్ పర్సన్కి ఏముంటుంది, అవతల వ్యక్తితో కరెక్ట్గా మాట్లాడాలి. కానీ ఫైవ్ నెంబర్ లేకపోతే మాట్లాడలేడు, ఈ వ్యక్తి యొక్క ప్రొడక్ట్ గురించి మాట్లాడలేడు,
కరెక్ట్, కమ్యూనికేట్ చేయాలి ప్రతిదీ కూడా.
కమ్యూనికేట్ చేయలేకపోతే
అవును, సో ఫైవ్ కూడా ఉండాలి.
ఫైవ్ కూడా ఉండాలి. ఎక్కడి నుంచి, సెకండ్ ప్లేస్ నుంచి ఎండింగ్ వరకు, టెన్త్ ప్లేస్ వరకు ఎక్కడైనా ఉండొచ్చు.
నైన్త్ ప్లేస్ వరకు ఉండొచ్చు, టెన్త్ కూడా ఉండొచ్చు.
టెన్త్ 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 కూడా ఉండొచ్చు, ఫైవ్ ప్రాబ్లం లేదు, అదే ఎక్కడైనా ఉండొచ్చు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. And next
కానీ టూ నెంబర్సే ఉండాలి. కొంతమందికి త్రీ కూడా ఉండొచ్చు. వాళ్ళ లక్కీ నెంబర్ ఉండి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కరెక్ట్గా లేకపోతే త్రీ కూడా ఉండొచ్చు. అట్లా ఇస్తాం దాన్ని, దాన్ని బట్టి నేను ఏది వాళ్ళ చూసిస్తాను, చేసిస్తాను.
right, పర్సనలైజ్ చేసి ఇస్తారు.
Right.
Next six number ఉండాలి.
Six number, six number ఉండాలి. ఇదేంటి, శుక్ర number, money number, controlling number, అన్నింటినీ కంట్రోల్ చేసుకుంటుంది, మనీని కంట్రోల్ చేసుకుంటుంది. కానీ ఎక్కువైతే చాలా ప్రాబ్లం చేస్తుంది ఇది కూడా.
<laughs> అవును, రైట్
అది మనీ నెంబర్, కానీ ఇది కూడా ఉండాలి. ఇది కూడా మనకు సెకండ్ నెంబర్ నుంచి టెన్త్ ప్లేస్ వరకు ఉండొచ్చు, టెన్త్ వరకు ఉండొచ్చు.
రైట్, టెన్త్ వరకు
మనీ నెంబర్ కదా, మనీ నెంబర్ ఇది కూడా టూ త్రీ కంపల్సరీ ఉండొచ్చు, టూ త్రీ కంపల్సరీ ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు దీనివల్ల.
రైట్ ఉండొచ్చు. నైన్
ఇది ఫస్ట్ నుంచి ఉండొచ్చు ఎండింగ్ వరకు, First place six starting నుంచి మధ్యలో లాస్ట్ ఎండింగ్ సిక్స్ నుంచి టెన్ వరకు ఎక్కడైనా ఉండొచ్చు.
six ఉండొచ్చు.
ఇది ఇదేం ప్రాబ్లం లేదు.
బ్యూటిఫుల్. Right.
Right.
And nine number ఉండాలి.
Nine number, నైన్ నెంబర్ ఉండాలి. ఇవి ఇప్పుడు వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ చెప్పాము, నైన్ ఉంది. నైన్ ఎవరు? కుజు నంబర్, ధైర్యం నంబర్. ఇది ఒక సినిమాలో చూసాం మనం, మహానగరంలో మాయగాడు చిరంజీవి సినిమా చూసారా?
చూసాం.
చూసారు కదా, ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్లో లక్ష్మీదేవులు అందరూ వెళ్ళిపోతే లాస్ట్కు ధైర్యలక్ష్మిని పట్టుకుంటాడు. ఆ నంబరే నైన్ నంబర్.
Nine number.
ఈ నంబర్ లేకపోతే మొత్తం భయపడాల్సిందే. ఇప్పుడు ఇందాక సిక్స్ గురించి మనం మనీ లేకపోతే ఆర్థిక శాఖ అన్నట్టు మనకు అది, ఆ ఆర్థిక శాఖ లేకపోతే ఏమీ లేదు. అందుకనే సిక్స్ నెంబర్ కూడా కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మనకు కింగ్ పొజిషన్ ఉండాలి, కోరికలు ఉండాలి, బిజినెస్ ఉండాలి, మనీ ఉండాలి, ధైర్యం ఉండాలి.
ధైర్యం ఉండాలి. ధైర్యే సాహసే లక్ష్మి.
ఈ ఐదు లక్ష్మి, ఈ ఐదు కూడా ఈ ఉంటే చాలా బాగుంటుంది.
రైట్.
ఇక్కడ ధైర్యం నంబర్ అని మనం ఎందుకంటున్నామంటే నైన్ నంబర్లో లేని నంబర్స్ చాలామంది ఉన్నారు.
అవును, నైన్ లేకుండా కూడా ఉంటాయి.
నైన్ లేకుండా మన ఇక్కడ నేను చూశాను లాస్ట్ టైం మన కెమెరామ్యాన్స్ ఇద్దరికి కూడా నైన్ నంబర్స్ లేవు లేవు మళ్ళీ కొత్తగా తీసుకున్నారు, అడిగి చెప్తే తీసుకున్నారు.
లేవు.
అంటే నైన్ నెంబర్ ఏంటంటే ప్రతి విషయానికి భయం అవుతుంది.
సో
ఒక బిజినెస్లోకి వెళ్ళాలి, బిజినెస్లోకి వెళ్ళాలంటే ఆ భయం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఏదన్నా అమ్మడానికి సింపుల్ ఏదన్నా ఒక ఒక ఫోను లేకుంటే ఒక పెన్ అనుకోండి. పెన్ అమ్మితే అసలు ప్రాబ్లం ఏముంటుంది, అతనికి పెన్ ఇస్తే ఏమంటాడో, నాకెందుకు పెన్ అంటాడేమో, అసలు పోయి అమ్మితే కదా ఇతనికి పెన్ తీసుకోవాలి సార్ అంటాడో లేదో తెలియదు.
అంటాడో లేదో తెలిసింది,
ఇతనికి ఇక్కడే ఇంట్లోనే భయం, పెన్ను అమ్మితే ఏమంటాడో ఏమో.
భయపడుతుంది.
అదే నైన్ నెంబర్స్ కానీ ఇవన్నీ ఉంటే ఇది అంటారు చూడండి, తిరుపతి కొండ మీద కూడా దువ్వెనలు అమ్మొచ్చు అని, అట్లా అట్లా ఆ ధైర్యం ఉంటే అమ్మొచ్చు.
కమాండింగ్. దువ్వెన
నీకు ఎట్లయినా దువ్వెనలు ఎట్లయితే ఉందో ఈ దువ్వెన నీకు ఏంటి అనేది ప్రతి విషయంలో కరెక్ట్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తే అక్కడ కూడా ఇలా చేయొచ్చు.
సో స్టార్టింగ్ లో కూడా ఉండొచ్చా అండి ఇది?
స్టార్టింగ్ నైన్ ఉండొచ్చు, ఎండింగ్ ఉండకూడదు.
ఎండింగ్ అండి? ఎండింగ్ ఉండకూడదు,
స్టార్టింగ్ నుంచి నైన్త్ ప్లేస్ వరకు నైన్ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
నైన్ ఉండొచ్చు. రైట్
ఎండింగ్ నైన్ ఉండకూడదు. ఓన్లీ ఎండింగ్ నెంబర్ ఫైవ్ కానీ సిక్స్ కానీ మాత్రమే ఉండాలి. First option six, second option five, అంతే.
right, beautiful అండి.
ఈ నెంబర్స్ ఈ నెంబర్స్ అదే
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి మీకు పర్సనలైజ్డ్ గా ఒకవేళ తెలుసుకోవాలి, మేము చేసుకోవాలి నంబర్, కరెక్ట్ మొబైల్ నెంబర్ మేము తీసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్ తీసుకున్నట్టయితే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఏం చెయ్యాలి అనే రిఫరెన్సెస్ అన్ని కూడా డెఫినెట్ గా ఇస్తారు.
ఎస్ తప్పకుండా.